జమ్మికుంట 13వ వార్డు స్మశాన వాటిక నిధుల దుర్వినియోగం. జమ్మికుంట 13వ వార్డు స్మశాన వాటికకు మంజూరు చేసిన 75 లక్షల నిధులు సరిగ్గా ఉపయోగించలేదని ప్రజల ఆవేదన. స్మశాన వాటిక మెట్లు, సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ పనులు అసంపూర్ణంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. వర్షాకాలంలో స్మశాన వాటిక నీటిలో మునిగే పరిస్థితి ఏర్పడిందని నివేదికలు చెబుతున్నాయి. ప్రజా శివసేన అధ్యక్షుడు బొల్లస్వామి మే 5న జిల్లా కలెక్టర్ సమక్షంలో దరఖాస్తు చేశారు. తదుపరి 35 లక్షల విలువైన పనులు ఇంకా పూర్తి కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. సేవా సమితి కాంట్రాక్టర్పై తగిన చర్యలు తీసుకోవాలని, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్న ప్రజలు. ప్రజలకు న్యాయం జరుగుతుందా? సమాధానం మున్సిపల్ అధికారులపై ఆధారపడి ఉంది.